వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. వనపర్తి జిల్లాలో ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారం, హక్కుల సాధనకై BC political JAC state chairman Rachala Yugandhar Goud ఆధ్వర్యంలో ఈ నెల 28న వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించ తలపెట్టిన జనభేరి బహిరంగ సభను విజయవంతం చేయాలని బీసీ పొలిటికల్ జేఏసీ రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పాండురంగ యాదవ్ విజ్ఞప్తి చేశారు.
గురువారం ఆత్మకూరు రోడ్డు భవనాల అతిథి గృహంలో జనభేరి బహిరంగ సభ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి వివి గౌడ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వప్న యాదవ్, మండల అధ్యక్షుడు సురేందర్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి అక్కల మల్లేష్ గౌడ్, తిరుపతయ్య, శ్రీనివాస్, రాజు, నాగన్న, శశికుమార్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.